నరకం అంటే ఏంటో చూసారనమాట.
అంటే వాళ్ళకి ఇస్తామండి.
పెట్టుబడి పెడతారు కదా వాళ్ళకి.
ఎక్కడికైనా ఎగిరెగిరి సంత.
హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swati's mania. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకున్నాను. మంచి అడవిలో ఉన్నామన్నమాట. బర్డ్స్ సౌండ్స్ చాలా వినబడుతున్నాయి చక్కగా. ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల పక్షుల అరుపులతో చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది వాతావరణం అంతా కూడా. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక బ్యూటిఫుల్ village ని చూడబోతూ ఉన్నాం అనమాట. ఆల్రెడీ మనం బ్యూటిఫుల్ లొకేషన్లో ఉన్నాము. అండ్ ఈ టైంలో మనకి ఎక్కువగా ఎండాకాలం కాబట్టి జీడి పిక్కలు కనిపిస్తూ ఉంటాయి. అవి కూడా ఈ వీడియోలో చూపించడానికి ట్రై చేస్తాను. పదండి మరి ఊర్లోకి వెళ్దాం. పల్లెటూరు వాతావరణం అనగానే మనకు గ్రామదేవత గుర్తొస్తారు కదా. ఊరు పొలిమేరల్లో అడుగు పెట్టగానే ఇదిగో అండి, ఇక్కడ మనకు గ్రామదేవత ఆహ్వానం పలుకుతోంది. ఒక్కో ప్రాంతంలో ఒక్కో ఆచార వ్యవహారాలు ఉంటాయి కదా. ఇక్కడ నాకు కోడితలలు చెట్టుకు వేలాడుతూ కనిపించాయి. అదే చెట్టు మొదట్లో గ్రామదేవత కొలువై ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు? జీడి పిక్కలకి వెళ్ళారా?
ఈ పై తోటకి వెళ్ళి మీరు ఇటు పిల్లలు చూసుకోవడానికి వెళ్తే.
ఆహా. ఈ గ్రామం చుట్టూ ఎత్తైన కొండలు భలే అనిపిస్తున్నాయి కదా. మొత్తం గ్రీనరీనే. ఆ కొండల మధ్యలో ఇంకెన్ని సుందర గ్రామాలు ఉన్నాయో అనిపిస్తుంది. మరి ఈ కొండలు చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.
నమస్తే అన్న, బాగున్నారా?
బాగా
బాగున్నా. ఏం పేరు అన్న మీ పేరు?
సటస్రా.
సన్యాసరావు. కింద ఇంకా ఊరుందా? ఇదొక వీధా?
ఇది ఒక వీధి బొడ్డపాకలని.
బొడ్డపాకలు.
ఇక్కడ ఐదు ఐదు ఉన్నాయండి.
ఇదంతా
ఇదంతా ఆ ఊరే కానీ కాకపోతే ఇక్కడ తలడు, ఎందుకంటే జీనో టిక్కల తోటలు ఉన్నాయి కదండి, అందులో దగ్గరలో కట్టుకున్నాను.
ఐదు ఉన్నాయి. దగ్గరలో కట్టుకున్నారా?
ఇల్లంతా అక్కడే
ఏం పనులు చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడేం పని లేదండి, జీనో పిక్కలు కోసుకోవడం పండగ
జీడి పిక్కలు పండగ. ఇప్పుడు పిక్కలు ఎక్కడ అమ్ముతారు మీరు?
అంటే వాళ్ళకి ఇస్తామండి.
పెట్టుబడి పెడతారు కదా వాళ్ళకి వాళ్ళకి.
వాళ్ళకే ఇస్తారు మళ్ళీనే. ఏం పెట్టుబడులు పెడుతుంటారు? ఏం పంటలు పండిస్తూ ఉంటారు ఈ ఏరియాలో?
ఈ ఏరియాలో వరి చేనులు ఉంటాయండి, మాకేం లేదండి, ఇక జీమడి తోట ఉంది.
ఇంకా చింత చెట్లు కాతే చింత చెట్లు దొరుకుతాయి.
చింత చెట్లు. చింతపండు ఉందా మీ దగ్గర మరి ఇప్పుడు?
లేదు, అది కాయలేదు కదా,
కొట్టలేదు కదండి.
<laughs> అవునా?
కాతే వాడికి కాదన. ఈ ఒక చింతకాడు కాయలేదు, లేకపోతే పరకి కొట్టేసి అమ్ముతారు కూడా.
ఎలా ఉంటుంది కేజీ?
అంటే ఇక్కడ కేజీ ఇప్పుడు వచ్చినాకనే నూట ముప్పై ఇచ్చి కొంతన.
పెద్ద వర్షం కూడా వచ్చిందా?
వర్షం లేదు, వడగాలే.
వడగలు తగిలిందండి, అవి కాయలు దులుపుతానండి, మాడికాయలు.
బాగున్నాయి గుమ్మాలు, చాలా బాగున్నాయి మీ ఇల్లు బాగుంది.
ఇది మా పూజ గది. ఇది అత్తాళ్ళు ఇచ్చి.
ఈ కోడిని అమ్మాలనుకో ఎంత అమ్ముతారు మీరు?
ఇదా ఇది అమ్మాలంటే పందెల సీజన్ అంటే మూడు వేలకు అమ్మవచ్చు,
మరి ఈ మామూలు సీజన్లో అయితే?
ఇప్పుడంటే రెండు వేలకు అమ్మవచ్చు.
ఎక్కడికి వెళ్ళారమ్మా? కళ్ళు వాటికి వెళ్ళారా? ఏది మరి కళ్ళు?
ఆహా, తేలేదా మరి? తెచ్చారా? తేలేదా? ఏమో జీడి పిక్కలకి వెళ్ళేమో అనుకున్నాను నేను.
నాకా
ఏం పేరమ్మా?
పడాలి దేవమ్మ.
పడాలా దేవమ్మ.
దేవమ్మ.
చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు? ఎలాంటి ఆటలు ఆడేవాళ్ళు?
ఆడవారు గుంతనాలు, ఉప్పు గుంతనాలు అవన్నీ ఆడవారు.
ఆహా, గొంతనాలు, ఉప్పు గొంతనాలా? అంటే ఎలాగ ఆడతారు అవి?
ఆడతాము ఇలా పారబట్టే.
ఆహా,
కాయవాలి అక్కడ వాడు ఎక్కుంటాడు ఇంకా ఐదే ఏంట.
ఇప్పుడు ఆడుతున్నారా మరి పిల్లలు? ఈ ఈ ఆటలు ఆడట్లేదా?
ఇప్పుడు వాడు ఆడుతున్నారు, ఆడుతున్నారు. వాడు జబ్బులు కాడ తునుక్కొని సినిమాలు చూస్తున్నారు. పంచకాడ ఆట ఆడవారు, అవి ఆడవారు.
పనసకాయల ఆటలా?
ఇలాగా జింపుల్లా పట్టుకొని ఇంకో మనిషి వాడు దొంగ వాడు వాడు మోస్తే వాడు తగ్గ పెట్టాడు మళ్ళా. అలాగ ఆడేవారు.
ఇవే ఆటలు అన్నమాట.
అవే ఆటలు. ఎక్కడికైనా ఎగిరి ఎగిరి సంత సంతకంటే ఎగిరి ఎగిరి నడవడమే.
పోలవరానికి కూడా నడిచి వెళ్ళేవారం.
నడిచి మరి వెళ్ళి మరి
నడిచే ఎంత దూరం అన్నా నడిచే ఇంకా.
ఎక్కడికైనా నడికే.
పండట్ట పెద్దమ్మ ఇది? పండట్ట చక్కెరకేళ. గిన్నెలు కడుగుతున్నావా చిట్టి తల్లి? సంతకెళ్ళొచ్చేస్తున్నారా? హాయ్ చెల్లి, ఎక్కడి నుంచి వస్తున్నావు ఇలాగా?
హాయ్ అక్క, ఇక్కడికి వెళ్ళేసి వచ్చాను అక్క.
ఆహా, అటు వెళ్తున్నావా? ఏం పేరు చెల్లి నీ పేరు?
ఉమా.
ఉమానా? ఏమైనా చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నాను.
ఏం చదువుతున్నావు?
ఇప్పుడు వెళ్తే సెకండ్ ఇయర్.
బాబాయ్ సెకండ్ ఇయరా? నేనే నైన్త్ క్లాస్ ఎంత అనుకుంటున్నానా.
సెకండ్.
ఆహా, ఈ ఊర్లో పండగలు ఏం జరుగుతాయి?
గంగదే పండగ, కొర్ర కొత్త, పబ్బండగ, సంక్రాంతి, జ అదే.
ఈ ఊర్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారన్న ఇంచుమించు?
పుట్టిన నుంచి ఎన్ని సంవత్సరాలు తెలియదండి, చదువు లేదు మాకు.
ఆహా, ఇంక ఇక్కడే మొత్తం.
మా మొత్తం ఇక్కడనండి.
ఆహా. ఎలా ఉండేది మీ చిన్నప్పుడు పరిస్థితి?
చిన్నప్పుడు అప్పట్లండి ఇంకా మూట ముళ్ళు కట్టేసుకొని పనికి వెళ్ళే వాళ్ళం.
అంటే
ఇంకా
పనికి వెళ్ళిపోయేవాళ్ళు.
అమ్మ నాన్న ఇక్కడ పని.
ఇంటికి దగ్గర
అప్పుడు లేదు జీడిమాడి తోటలు, అంటే జొన్న, కంది, కుర్ర, కొండ చెన్ను.
కొండ చేను చేసేవాళ్ళండి అప్పుడు.
మరి ఇప్పుడు పండిస్తున్నారా కొండ చేను?
కొండ చేనుకి ఎక్కడంటే కోతులు చిల దింపేశారండి.
ఇప్పుడు ఇక్కడ కోతలు ఎక్కువ అయిపోయాయండి ఇప్పుడు.
పక్షులు భలే అరుస్తున్నాయన్న చక్కగా.
పసులు ఎక్కువ శాతం అవి కావండి, పసులు పిట్టలండి, అవి పిట్టలు, అవి పసులు కాదు. పసులు అంటే రాత్రి వచ్చేసి మామిడికాయలు కానీ సీతఫలకాయలు కానీ దాత్తలేదండి, సెల్ తినేస్తున్నాయి.
తినేస్తున్నాయి. చింతపండు తీస్తున్నావు పెద్దమ్మ, మీ చెట్లదేనా? బాగా కాసినాయా?
లేదు, పరగ పరగలు కాసినాయి.
ఇంకా అమ్ముతారా
చారుకు దాచుకున్నామే ఎక్కువ.
మీరే? సొంతంగా సరిపోద్దా?
ఎక్కువ ఉంటే అమ్ముతూ
ఎలా ఉంటుంది కేజీ?
కేజీ వంద రూపాయలు ఎంత అమ్ముతున్నారు ఇప్పుడు.
ఆహా, ఎక్కడ అమ్ముతారు? సంతలోనా?
వస్తారు చౌకాన్ని
చింతపిక్కలు కూడా అమ్ముతారట కదా?
అమ్ముతూ ఏ కేజీ ఇరవై ఉంటుంది.
పిక్క తీసినవి కాదు, పిక్క తీసినవి ఒక రేటు, పిక్క తీయంది చింతపండు ఒక రేటు ఉంటుంది కదమ్మా. హలో, హాయ్ అనండి. ఏం పేరమ్మా నీ పేరు?
ప్రియతం.
ప్రీతం. ప్రీతం. నువ్వు?
రంజిత్.
రంజిత్. నువ్వు?
సాత్విక్.
వావ్, మీ పేర్లు చాలా బాగున్నాయి. స్కూల్కి వెళ్తున్నారా మీరు అందరూ?
వెళ్తున్నాము.
ఓ very good boys. నువ్వే క్లాస్ చదువుతున్నావమ్మా?
నాలుగు.
ఫోర్త్ క్లాసా? ఎక్కడ?
సెంటర్.
సెంటర్ వీధిలోకి. రోజు ఎలా వెళ్తారు?
ఇలాగ ఇలా రోడ్.
నడుచుకుంటూ వెళ్తారా? మీరందరూనా?
అవును.
నువ్వే క్లాసు?
ఒకటి.
ఒకటి. నువ్వు?
ఒకటి.
ఒకటి ఒకటి రెండు కదా. నెక్స్ట్ ఇయర్ రెండుకా?
అలా రెండు. రెండు.
ఏంటన్నా
సంతకి వెళ్ళిపోయారంట,
సంతకి వెళ్ళిపోయారా? ఆహా, ఇప్పుడు ఎవరు లేరా ఊర్లో?
కిందకుంటారు.
కింద కింది వీధిలో ఉంటారా?
కింద వీధిలో ఒకటే వీధి అమ్మ.
ఇదంతా ఒకటే వీధి. ఒకసారి ఊరంతా చూసేసి వస్తాను, బాగుంది మీ ఊరు చాలా. మీ పేరన్నా?
ప్రసాద్ అమ్మ.
ప్రసాద్.
ఇదేం రకం మామూలు కోడి అనేది?
మామూలు కోడి అయితే అదొక రకమైన కోడిలండి, బాతు రకంగా వచ్చింది.
బాతులాగా ఉంది ఇది. కొన్నారు ఎక్కడనా?
కొన్నామంటే మనకు ఎక్కడో నుంచి విత్తనం తీసుకొచ్చి చిన్న పిల్లకి దాని పడుకుని అలాగా తీయని
బాతులాగే ఉంది సార్. అన్నా, మీ చిన్నప్పుడు ఎలాంటి ఆహారం తీసుకునేవారు మీరు?
ఇప్పుడు జొన్న కోడు, సామకోడు, అడవిలో పండు పండించినాయి. ఇంకా మొక్కజొన్న అంబాలి.
మొక్కజొన్న అంబలి. మరి ఇప్పుడు తాగుతున్నారు అవన్నీ?
అది కాంతే తా తాగుతాం అప్పుడప్పుడు.
అప్పుడప్పుడా? ఆహా. ఫ్రెండ్స్, మా ఏజెన్సీ ప్రాంతం వీడియోలు చాలా చేశాను కానీ కలర్ఫుల్గా నాకు ఎడ్ల బండి ఎక్కడ కనిపించలేదు. ఇక్కడ కనిపించింది అనమాట. చక్రాలకి చక్కగా రంగేసి ఇదంతా కనిపించింది. తర్వాత ఈ బండి లోపల చాలా ఉన్నాయి. ఇది ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యంగా ఎందుకు ఉపయోగిస్తారంటే ట్రాన్స్పోర్ట్ అనమాట. అయితే ట్రాన్స్పోర్ట్ అంటే ఏదో పెద్ద పెద్ద అనుకోకండి, ఎరువులు, పంటకు కావాల్సిన గెత్తం అదంతా తీసుకుని వెళ్తూ ఉంటారు దీంతో. తర్వాత దగ్గర దగ్గరగా ఏమన్నా జాతరలు ఏమైనా జరిగితే ఫ్యామిలీ మొత్తం చక్కగా దీంట్లో ఎక్కి ఆ జాతరలకు అటెండ్ అవుతూ ఉంటారు. ఇది కళ్ళు చెట్టుది, ఇది ఇది ఒకటే బాగా తెలుసు మనకి కళ్ళు చెట్టుది. కత్తి, అమ్మో చాలా గట్టిగా ఉంది, రావట్లేదు. ఇదిగోండి.
ఇక్కడ కనిపిస్తున్న ఈ గట్టిగా నల్లగా ఉన్న బెల్ట్ నడుముకు వేసుకుంటారు. ఇది ఎప్పుడు దూరం నుంచి చూడడమే కానీ ముట్టుకున్నది లేదు. అమ్మో చాలా స్ట్రాంగ్గా ఉంది. తర్వాత ఇదిగోండి, ఇది కాళ్ళకు వేసుకుంటారనమాట. ఇది వేసుకొని తాడి చెట్టు ఎక్కి కళ్ళు తీస్తారు.
సంతకెళ్ళొస్తున్నారా మనవలా? హలో చిట్టు తల్లి,
అక్కడ కొద్దిగా మీటింగ్ జరిగిందో ఆ మీటింగ్ కాడ ఉండి వచ్చేసాం.
ఆ చెట్టు కింద జరిగింది మీటింగ్ అదేనా? ఎక్కడమ్మా మీ ఇల్లు?
ఇదే
ఇదేనా? ఏం పేరమ్మా?
లక్ష్మండి.
లక్ష్మా. ఇంటి పేరు?
కోట.
కోటమ్మళ్ళు. దొరలు. అన్న, మీరు ఈ పల్లెటూరులోనే పుట్టి పెరిగారా?
ఇక్కడేనమ్మా.
మీరు ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా సిటీకి కానీ అలా వెళ్ళారా?
లేదమ్మా.
సిటీ కంటే వెళ్ళాము, హైదరాబాద్ లేదు కానీ విజయవాడ దాకా వెళ్ళాము.
మామూలుగా వెళ్ళారా, ఏమైనా పని కోసం వెళ్ళారా?
మా మామూలుగా వెళ్ళామమ్మా.
ఆహా.
మీటింగ్
ఏ ఏమనిపించింది ఆ సిటీ చూసిన తర్వాత మన పల్లెటూరులో ఉన్న విధానం?
ఇక్కడ ఉండి వెళ్ళిన వాళ్ళకి అక్కడ బాగా అనిపించింది. అక్కడ ఉండి పని చేసుకొని తినాలంటే తినలేమమ్మా మనం, తినలేము.
తినలేము, అప్పుడు ఊరు గుర్తొస్తుంది మనకి బాగా.
మరి అంతే కదమ్మా.
అంతే. మీ చిన్నప్పుడు గడిపిన కాలం బాగుందా, ఇప్పుడు కాలం బాగుందా?
చిన్నప్పటి కాలం ఏం బాగోలేదమ్మా. అప్పుడు డబ్బులు ఆడ ఆడతలేదు, తింటాకి సరిగా తిండి ఉంటాకుంటుంది. అప్పుడు మాత్రం చాలా బాధలు పడి బతికేవాళ్ళం. తేగ దుంపలు, ఈ సోయి ఇలాంటి చింత పిక్కిల అంబాలు కూడా తాగి బతికాము.
అమ్మ.
అప్పుడు పూర్వకాలం మాకు చదువులకి వెళ్ళే వాళ్ళ వెళ్ళే వాళ్ళం కాదు, గొడ్లకి దూడల వెంట పంపేవాళ్ళు పెద్దలు. చదువులు తెలియవు. ఇప్పటి వాళ్ళకి పుట్టడంతో స్కూల్ పంపిస్తున్నాం మేము. అప్పుడు బతికే బతుకు
అదే
నరకము
నరకం అంటే ఏంటో చూసారనమాట.
చూసారమ్మ.
ఈ సంవత్సరం ఎలాంటి పంటలు వేసారా?
అయ్యేనండి ఇంకా బొబ్బర్లు, ఈ అలసంద అయ్యే వేసామండి.
మొక్కజొన్న.
మొక్కజొన్న.
మొక్కజొన్న. భలే ఉందిలే మీ ఇల్లు, పెద్దగా పెద్ద తాటాకిల్లు. ఏం చేస్తున్నారా అనేసి. ఏం చేస్తున్నారు పెద్దమ్మ, ఏం పనులు చేస్తున్నారు?
ఇంకేం పనులు లేవమ్మా, ఉపాధి పని నిన్న నుంచి చేస్తున్నారు, ఇంకేం పనులు లేవు.
జీడి పిక్కలు
జీడి పిక్కలు ఉన్నాయి కానీ ఇంకా ఇంకా కాపులు లేవు ఈ పక్క.
ఈ పక్క కాపులు లేవు, పోయినాయి తోటలు.
తోటలు పోయాయి.
అయ్యయ్యో.
అంటే మామ ఎవరు పోతున్నారు వీళ్ళంటే మా మనమరాలు అంటే
మనవరాలా? ఏం చదువుతున్నారా?
ఇంటర్ అయిపోయింది.
ఇంటర్ అయిపోయిందా?
ఇలాగే చారు గిన్నె కూడా కొద్దిగా అన్నం వేసుకొని ఇప్పుడే మడమరాలు కూర వండేది.
<laughs> చికెనా?
చికెన్.
ఆహా, తిని తిను. ప్రేమగా వండింది మనవరాలు అసలే.
ఏం పేరు పెద్దమ్మ నీ పేరు?
కన్నడ బుచ్చమ్మ.
బుజ్జమ్మ.
బుచ్చమ్మ.
బుచ్చమ్మ. ఆహా. హాయ్ చెల్లి, ఏం పేరు? లలిత కుమారా. ఈ సందు బాగుందిలే, అటొకిల్లు ఇటొకిల్లు, మధ్యలో కంచె. ఈ- ఈ ఏరియాలో ఎలాంటి పండగలు చేస్తూ ఉంటారు?
కొర్ర కొత్త చేస్తారండి. తర్వాత దసరా పండుగ చేస్తారు.
ఆ,
దసరా పండుగ తర్వాత పప్పు పండుగ చేస్తారు.
పప్పు పండుగ.
పప్పు పండుగ తినడానికి పప్పు.
ఆహా. అప్పటి వరకు పప్పు తినరా?
అప్పుడు జా
పప్పు తినరు, మామూలు పండించినాయి
ఆ. ఆ పండగ చేసుకున్న తర్వాత మీరు తింటారనమాట.
అప్పుడు.
అదే అమ్మవారి జాతర.
అమ్మవారి జాతర.
అమ్మవారి జాతర అంటే అది ఊరు చెల్ల రాత్రి చేస్తారు సంబరం.
ఆ.
సంబరం చేసిన తర్వాత ఒక ఇద్దరు గుంటలాకి మగ గుంటలాకి ఒక ఆడపిల్లకి చేసి ఒక మొగ్గ అట్లా కావేడి తిప్పి ఊరంతా తిప్పుతారు అనమాట.
ఆ. ఆ. ఏం పండగ అది?
ఆ జాతర పండగ.
జాతర పండగ ఏ టైంలో ఉంటుందన్న?
అది చేసేయాలి, అది అయిపోయింది.
అయిపోయిందండి.
ఫైనల్గా అయితే వీడియో ఇదండి. మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకో విషయం, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you అండి. Thank you for watching. Visit again.